అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో గత పది సంవత్సరాలుగా అసెంబ్లీ జరిగిన తీరు శోచనీయం. తిట్లు, శాపనార్థాలు, అసందర్భ ప్రేలాపనలతో శాసనసభ గౌరవం మంటగలవగా, ప్రతిపక్ష పాత్ర లేకుండా చర్చ అనేది జరగకుండా జరిగిన అసెంబ్లీ సమావేశాలను ప్రజలు చేదరించుకున్నారు. తాజాగా మూడవ శాసనసభ ఏర్పాటు అవడంతో ఈసారైనా సభ హుందాగా సాగాలని ప్రజలు కోరుకుంటున్నారు. శాసనసభలో ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతుందా? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలకు హాజరవుతారా లేదా అనే చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారని కొందరు అంటుంటే, ఖచ్చితంగా రావాలని మరికొందరు కోరుకుంటున్నారు. అయితే జగన్ గారి నిర్ణయం ఏంటో ఇంకా తెలియదు. మొదటగా కేవలం ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి, స్పీకర్ నియామకానికి మాత్రమే సభ పరిమితం అయ్యేలా రెండు రోజులు సభ నిర్వహించబోతున్నారు. అనంతరం పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు జూలై నెలలో తిరిగి సభ నిర్వహించేలా ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం కోసం నిర్వహించే రెండు రోజుల సభకు హాజరయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే తదుపరి శాసనసభ సమావేశాలకు వస్తారా లేదా అనేది ప్రశ్నార్థకమే. గత ఐదేళ్ల ప్రభుత్వాన్ని నడిపిన వ్యక్తిగా జగన్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ సభకు హాజరైతేనే బాగుంటుంది. దాంతోపాటు గత ప్రభుత్వంలోని అవకతవకలు, అవినీతిపై కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఖచ్చితంగా ఉంటుంది. గత వైసీపీ ప్రభుత్వంపై, వైసీపీ నేతలపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో వైసీపీ నుంచి కానీ జగన్ గారి నుంచి కానీ కనీస వివరణ సభ ద్వారా ఇవ్వకుంటే, జగన్ గారు అసెంబ్లీకి రాకుండా మొహం చాటేస్తే కొత్త ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలకు మరింత బలం చేకూర్చిన వారు అవుతారు.